మీతో ఇందాక నా సోదరులు డాక్టర్ రమేష్ ప్రస్తావన చేసినారు వీటన్నింటినీ కలగలిపి. దాంతోపాటు వేణు చెప్పినారు, దాంతోపాటు రామ్ చెప్పినారు. ఈ ముగ్గురు చెప్పుడు ఒకటైతే డాక్టర్ సంజీవ్ వచ్చి చాలా చక్కగా తను నిజంగా ఈనాటి ఈ గోష్ఠి దిగ్విజయం కోసం నిన్న అన్నా నేను నిన్న రాత్రే వచ్చి కూర్చున్నానే అంటే ఆ సంకల్పం చెబుతూ తాను చెప్పినటువంటి మాట రక్త సంబంధం, పేగు సంబంధం, కణ సంబంధం, జీవకణ సంబంధాన్ని ఆయన ప్రస్తావన చేశాడు. అదే రీతిలో మనం మన సామాజిక వర్గ ఔన్నత్యాన్ని గమనించాం. కష్టం, నిష్ఠురం, లేమి, కొరత, ఎక్కడెక్కడ జారి పడతా ఉన్నాం, ఎక్కడెక్కడ ఎక్కగలుగుతా ఉన్నాం మీరు గమనిస్తూనే ఉన్నారు. ప్రయోజకులుగా మీ వంతు ప్రయోగాలు కూడా సాగుతూ ఉన్నాయి. ఇటువంటి దశలో విస్తరణగా ఉన్నటువంటి మన బహుళ సమాజంలో దేశవ్యాప్తంగా కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో మన బంధువులతో కానివ్వండి, మనం నివసిస్తున్నటువంటి ఈ రెండు రాష్ట్రాల్లో కానివ్వండి, ప్రవాసంగా ఉంటున్నటువంటి గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, ఒరిస్సా ఇత్యాది రాష్ట్రాల్లో కానివ్వండి, మనకు ఎదురవుతున్న పరిస్థితి, మన అనుబంధాల లేమి, మనకున్నటువంటి జ్ఞానం మనకు అడ్డంకుగా మారుతున్న సందర్భం, మనకున్నటువంటి భేషజం మనకు విచ్ఛిన్నానికి దారితీస్తున్నటువంటి సందర్భం, వీటన్నింటిని కూడా వర్తక సమూహం నిండుగా అర్థం చేసుకోగలుగుతుంది. అందరికంటే ఎక్కువగా వర్తక లక్షణం వచ్చింది అంటే ఓరిమి వచ్చింది అని లెక్క. ఓర్పు, దూరదృష్టి లేకపోతే వర్తకుడు కాలేడు. ఉత్పత్తిదారు కావాలి అంటే వెంట నలుగురిని కూర్చోబెట్టుకొని వారు చేసేటువంటి కష్టం కన్నా చిన్న కష్టం, చిన్న కష్టం అంటే చిన్న కష్టం. వ్యవసాయదారుని దగ్గరికి వెళ్ళి 100 ఎకరాల వ్యవసాయదారుని దగ్గరికి పోయి ఆ యజమానిని చూడాలి అంటే ఆయన కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్లో ఉండడు ఆయన నిజమైనటువంటి వ్యవసాయదారుడు అయితే. చివరి పొలం గట్టులో ఆగిపోయినటువంటి ఆ కాల్వ మడి తీయకుండా మిగిలిపోయినటువంటి ఆ మట్టిని గెలికేటువంటి పనిలో ఉంటాడు. ఏదైనా ఒక నిర్మాణంలో, ఏదైనా ఒక ఉత్పత్తి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అతి చిన్న పని దగ్గర మాత్రమే ఉంటారు, విజయవంతంగా సాగుతున్నటువంటి ఉత్పత్తి దగ్గర ఉండరు. ఇటువంటి అనుభవ నేపథ్యంతో ఉన్నటువంటి వారు మీరు కాబట్టి మన సామాజిక వర్గంలో వచ్చే పొరపొచ్చాలు మనకు ఆటంకంగా మారకూడదు.